Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్నం పద్దెనిమిదవ వార్డులో నివసిస్తూ గత ఏడు సంవత్సరాలుగా మంచానికే పరిమితమైన నిరాదరణ గురై జి శ్రీనివాసులకి మీకోసం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు దిలీప్ కుమార్ రాయపాటి ఇరవై ఐదు కేజీల బియ్యం, ప్రొవిజన్స్, కూరగాయలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దిలీప్ కుమార్ రాయపాటి మాట్లాడుతూ ఉన్నత చదువు చదువుకుని ఉద్యోగం రాక పొట్టకూటి కోసం ఆటో నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉండగా విధి తన తలరాతను యాక్సిడెంట్ రూపంలో మార్చేసి మంచానికే పరిమితం చేసింది అన్నారు. సొంత గూడు లేక పట్టలతో పాక వేసుకుని గత ఏడు సంవత్సరాలుగా మంచం మీదే తన జీవనాన్ని గడుపుతూ మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నష్టపోయి ఈరోజు అపన్నహస్తం కోసం ఎదురు చూస్తున్నారని, శస్త్రచికిత్స నిమిత్తం తన తొడలో ఉంచబడిన రాడ్ని శల్య వైద్యులతో మాట్లాడి తొలగించాలని బాధను భరించలేకున్నానని శ్రీనివాసులు కోరగా మీకోసం సంస్థ ద్వారా ఖచ్చితంగా వైద్యులతో మాట్లాడి చేయిస్తామని హామీ ఇవ్వడం జరిగిందన్నారు. ఇటువంటి నిర్భాగ్యులను ఆదుకునే అవసరం ఎంతైనా ఉందని దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి ఇటువంటి వారికి సహాయం చేయాలని కోరారు. సంస్థ సభ్యులు రవికుమార్ మాట్లాడుతూ దిలీప్ కుమార్ రాయపాటి తన సొంత నిధులతో ఇటువంటి వారిని ఆదుకోవడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ప్రభుత్వం ఇటువంటి వారి పట్ల సహృదయ వైఖరి కనపరిచి వారికి తగిన సహాయం చేయాలని, సమాజంలో ఉన్న దాతృత్వం కలిగిన వారు కూడా ఇటువంటి వారిని ఆదుకోవాలని కోరారు. అలాగే తన వంతు కూడా శ్రీనివాసులకు సాయం చేస్తానని అన్నారు. ఇటువంటి వారికి సాయం చేయడం దేవునికి సాయం చేసినట్టే అని, మానవ సేవే మాధవ సేవ అని తెలిపారు. బాబ్జీ మాట్లాడుతూ ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మీకోసం సంస్థ ఎప్పుడూ ముందుంటుందని, ఈ సంస్థ సభ్యుడు అయినందుకు గర్వంగా ఉందని, ఈ దీనులను ఆదుకోవడం దైవకార్యంగా భావిస్తున్నానని అన్నారు. ఇటువంటి వారి పట్ల సానుభూతి కలిగి ఏదో ఒక రూపంలో వారికి సహాయం చేయాలని కోరారు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.